హాయ్ ఎవ్రీవన్, ఈరోజు విద్యా దృక్పథాల్లోని రెండో వీడియో విద్య మరియు దాని యొక్క అర్థంలో కొన్ని ప్రశ్న జవాబులను డిస్కస్ చేద్దాం. మొట్టమొదటి ప్రశ్న, నలంద విద్య సారీ నలంద ఏ కాలంలో ప్రధాన విద్యా కేంద్రంగా అభివృద్ధి చెందింది? అంటే నలంద అంటే ఇక్కడ నలంద విశ్వవిద్యాలయం. నలంద విశ్వవిద్యాలయం అనేది ఏ కాలంలో ప్రధాన విద్యా కేంద్రంగా అభివృద్ధి చెందింది అని అడుగుతున్నాడు. ఏ మౌర్యుల కాలం, బి గుప్త కాలం, సి మొఘల్ కాలం, డి కుషాన్ కాలం. సో దీనికి సింపుల్ ఆన్సర్ గుప్త కాలం అనేది దీనికి సరి అయిన జవాబు. అంటే నలంద విశ్వవిద్యాలయం అనేది గుప్తుల కాలంలో చాలా అభివృద్ధి చెందింది. రెండవ ప్రశ్న, నలంద విశ్వవిద్యాలయంలో ఏ మత బోధనలు ప్రధానంగా బోధించబడ్డాయి? అంటే నలంద విశ్వవిద్యాలయం అనేది గుప్తుల కాలంలో ప్రసిద్ధి చెందింది. బట్ ఇక్కడ ఏమడుగుతున్నాడు? ఏ మత బోధనలు ప్రధానంగా బోధించబడ్డాయి అని అడుగుతున్నాడు. ఏ హిందూ మతం, బి జైన మతం, సి బౌద్ధ మతం, డి సిక్కు మతం. సరైన జవాబు ఏంటి అంటే బౌద్ధ మతం. బౌద్ధ మతం యొక్క బోధనలు ప్రధానంగా ఈ నలంద విశ్వవిద్యాలయంలో బోధించేవారు. మూడవ ప్రశ్న, జైన మతం మరియు బౌద్ధ మతం వృద్ధి చెందిన ప్రసిద్ధ విద్యా కేంద్రాలు ఏ పురాతన నగరాలు? అంటే జైన మతం మరియు బౌద్ధ మతం వృద్ధి చెందిన ప్రసిద్ధ నగరాలు ఏవి అండ్ ప్రసిద్ధ విద్యా కేంద్రాలు ఏవి అని అడుగుతున్నాడు. యాక్చువల్లీ ఏంటి అంటే ఇక్కడ ఆ విద్యా కేంద్రాలే ప్రసిద్ధ నగరాలుగా వృద్ధి చెందాయి. అందువలన అవి రెండు కూడా సేమ్ అవుతుంది. విద్యా కేంద్రాలు మరియు నగరాలు కూడా రెండు సేమ్ ఆన్సర్ అవుతుంది. అదేవి అనేది చూద్దాం. ఏ వారణాసి మరియు పాటలీపుత్ర, బి నలంద మరియు తక్షశిల, సి ఉజ్జయిని మరియు మధుర, డి అయోధ్య మరియు కపిలవస్తు. ఇది చాలా ఈజీగా గెస్ చేయగలము. నలంద మరియు తక్షశిల. నలంద మరియు తక్షశిల అనేవి ప్రసిద్ధ నగరాలు, దానితో పాటు ప్రసిద్ధ విద్యా కేంద్రాలు కూడా. నాలుగో ప్రశ్న, బ్రహ్మచర్యం దశలో దేనిపై దృష్టి పెట్టారు? అంటే మనకు తెలుసు నాలుగు దశలు ఉండేవి. అందులో మొట్టమొదటిది బ్రహ్మచర్యం. బ్రహ్మచర్యంలో వారు దేనిపైన దృష్టి పెట్టేవారు? ఏ సంపద కోసం అన్వేషణ, బి జ్ఞాన సముపార్జన, సి కుటుంబ బాధ్యతలు, డి మతపరమైన ఆచారాలు. దీనికి సరైన జవాబు ఏంటి అంటే జ్ఞాన సముపార్జన అనేది సరి అయిన జవా సరి అయిన జవాబు. జ్ఞాన సముపార్జన అనేది దీనికి సరి అయిన జవాబు. నెక్స్ట్ ప్రశ్న, ఉపనయనం. ఉపనయనం అనే సమ్మేళనం దేన్ని సూచిస్తుంది? ఏ ఆలోచన యొక్క స్పష్టత, బి కంటికి దగ్గరగా ఉండడం, సి జ్ఞాన సముపార్జనకు దగ్గరగా ఉండడం, డి సి. అంటే దీనిలో సరైన జవాబు ఏంటి అని అడుగుతున్నాడు. మనకు తెలుసు ఉపనయనం అనేది అంటే ఉప అంటే సమీప అని, అదేవిధంగా నయనం అంటే నేత్రం, అంటే కంటికి దగ్గరగా ఉండడం అని కూడా అవుతుంది. బట్ ఎగ్జాక్ట్ ఆన్సర్ ఏంటి ఇక్కడ అంటే జ్ఞాన సముపార్జనకి దగ్గరగా ఉండడం. జ్ఞాన సముపార్జనకి దగ్గరగా ఉండడం అనేది ఎగ్జాక్ట్ ఆన్సర్. అది కాకుండా కంటికి దగ్గరగా ఉండడం అనేది కూడా సిమిలర్ ఆన్సర్ అవుతుంది as per the Telugu Telugu academy. But మనకు ఒకటే ఆన్సర్ ఆప్షన్ ఇచ్చాడు కాబట్టి అది ఏదవుతుంది? సి. సి అనేది కరెక్ట్ ఆన్సర్. ఇది యాక్చువల్గా సి ఆప్షన్ వేరే ఉండాల్సింది, బట్ ఇక్కడ జ్ఞాన సముపార్జనకి దగ్గర ఉండడం అనేది సరి అయిన జవాబు. ఈ ఆప్షన్ని కన్సిడర్ చేయకండి, ఓకేనా? అలా కాకుండా బి మరియు సి అని ఇచ్చాడు అనుకోండి, అప్పుడు బి అండ్ సి అనేది సరి అయిన జవాబు అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, ద్విజులు అనే పదం దేనిని సూచిస్తుంది? ద్విజులు అనే పదం దేనిని సూచిస్తుంది? ఏ మొదటి జన్మ, బి రెండవ జన్మ, సి జ్ఞానం పొందడం, డి భౌతిక రూపాన్ని పొందడం. మళ్ళీ ఇందులో మనకు చిన్న కన్ఫ్యూజన్ ఉంటుంది. ఇందులో కూడా రెండు సిమిలర్ ఆన్సర్స్ వస్తాయి. అదేంటిది అంటే చూద్దాం. ద్విజులు అనే పదం దేన్ని సూచిస్తుంది అంటే మొదటి జన్మను మాత్రమే సూచిస్తుంది. ఇది డైరెక్ట్ ఆన్సర్. అసలు మొదటి జన్మ అంటే దేని దేని మీనింగ్ అది అంటే భౌతిక రూపాన్ని పొందడాన్ని మొదటి జన్మగా భావించారు. అంటే పురాతన కాలంలో, ప్రాచీన కాలంలో వీళ్ళు మొదటి జన్మ అంటే భౌతిక రూపాన్ని పొందడం, దాన్ని ద్విజులు అని అన్నారు. ఇక్కడ మనకి ద్విజులు అనే పదం దేనిని సూచిస్తుంది అని అడిగాడు కాబట్టి అది మొదటి జన్మ మాత్రమే అవుతుంది. అలా కాకుండా మళ్ళీ ఏదైనా ఆప్షన్లో ఏ మరియు డి అని ఇచ్చాడు అనుకోండి, అప్పుడు రెండు ఆన్సర్లు కూడా కరెక్టే అవుతాయి. మనకు అడిగింది ఒకటే ఆన్సర్ కాబట్టి మొదటి జన్మ, అందుకే మైండ్లో పెట్టుకోండి. మొదటి జన్మ యొక్క అర్థం ఏంటి? భౌతిక రూపాన్ని పొందడం. ఏడో ప్రశ్న, హిందూ సాంప్రదాయంలో ఉపనయనం యొక్క ప్రాముఖ్యత ఏమిటి? ఏ భౌతిక శ్రేయస్సు సాధించడం, బి అధికారిక విద్య ప్రారంభం, సి వృత్తి జీవితం ప్రారంభం, డి వివాహానికి సన్నాహాలు. మనకు తెలుసు, ఇంతకుముందు ప్రశ్నలోనే డిస్కస్ చేశాం ఏమని? ఉపనయనం అంటే కంటికి సమీపంగా లేదా జ్ఞాన సముపార్జన అర్జించడం అని అనుకున్నాం. అంటే దానికి ఎగ్జాక్ట్ మీనింగ్ ఏంటి? అది ఉపనయనం అనేది ఎప్పుడు చేస్తారు వాళ్ళు అంటే అధికారికంగా విద్యను ప్రారంభించినప్పుడు మాత్రమే ఉపనయనం అనేది చేస్తాము. మనం కదా ఇప్పుడు అక్షరాభ్యాసం చేస్తున్నట్టు, అంటే పిల్లాడు నర్సరీలో చేరే ముందు అక్షరాభ్యాసం చేస్తాము అఫీషియల్ గా స్కూల్లో ఎంటర్ అయినట్టుగా. అదేవిధంగా పాతకాలంలో, ప్రాచీన కాలంలో కూడా వారు ఉపనయనం చేసేవారు, ఇప్పుడు కూడా చేస్తున్నారు. రైట్. దాని యొక్క ఎగ్జాక్ట్ మీనింగ్ ఏంటి? అధికారికంగా విద్యను ప్రారంభించడం. నెక్స్ట్ ప్రశ్న, ప్రాచీన భారతదేశంలోని ఏ రకమైన విద్యా సంస్థలు ప్రధానంగా బౌద్ధ అభ్యాసం మరియు ఆధ్యాత్మిక అభ్యాసంతో ముడిపడి ఉంది అంటే ముడిపడి ఉన్నాయి? ఏ ఆరామాలు, బి విశ్వవిద్యాలయాలు, సి విహారాలు, డి ఏ అండ్ డి. అంటే ఇక్కడ మనకి ఫస్ట్ ప్రశ్న అర్థం కావాలి. ఏంటి? ప్రాచీన భారతదేశంలోని ఏ రకమైన విద్యా సంస్థలు ప్రధానంగా బౌద్ధ అభ్యాసాన్ని చేసేవారు, దాంతోపాటు ఆధ్యాత్మిక అభ్యాసం చేసేవారు. అంటే ఏ విద్యా సంస్థల్లో చేసేవారు అంటే ఆరామాల్లో మరియు విహారాలలో చేసేవారు. ఆరామాలు మరియు విహారాలలో చేసేవారు. సో ఆన్సర్ ఏంటి ఇక్కడ? ఏ మరియు డి. ఇది కాకుండా ఇంకోటి కూడా వస్తుంది, దాన్ని ఏమంటాం మనము? మఠాలు అని కూడా అనొచ్చు. అంటే మఠాలలో కూడా మఠాలు, ఆరామాలు, విహారాలు అనేవి బౌద్ధ అభ్యాసానికి మరియు ఆధ్యాత్మిక అభ్యాసానికి ముడిపడి ఉండేవి. నెక్స్ట్ ప్రశ్న, ఏ పురాతన విద్యా కేంద్రం బౌద్ధ మతం వ్యాప్తిలో మరియు ప్రస్తుత భారతదేశంలోని బీహార్ రాష్ట్రంలో దాని స్థానం కోసం గుర్తించబడింది? A Nalanda, B Takshashila, C Vikramashila, D Odantapuri. ఇక్కడ ఇందులో చాలా ఆన్సర్స్ ఉన్నవి, చాలా శ్రద్ధగా వినండి. నలంద, నలంద అనేది ఎక్కడుంది? మనకి దీని ఆన్సర్ తెలుసు. ఎగ్జాక్ట్ ఆన్సర్ ఏంటి అంటే నలంద, ఎందుకంటే ఇది బీహార్ రాష్ట్రంలో ఉంది. మనకి తెలియాల్సిన ఇంకొక విషయం ఏంటంటే నలందానే కాకుండా విక్రమశిల మరియు బీహార్ ఉద్దంతపురాలు కూడా బీహార్ రాష్ట్రంలోనే ఉన్నవి. తక్షశిల మాత్రం ఇది అవుట్ ఆఫ్ కంట్రీ, అది పాకిస్తాన్లో, ప్రజెంట్ పాకిస్తాన్లో ఉన్నది. అంటే దీన్ని వదిలేస్తే మనకి ఏం అడిగాడు? బీహార్ రాష్ట్రం అడిగాడు. బీహార్ రాష్ట్రంలో ఎన్ని ఉన్నవి? మూడు ఉన్నవి. కానీ బట్ ఎగ్జాక్ట్గా ఏం అడిగాడు? గుర్తించబడినది. అంటే విక్రమశిల మరియు ఉద్దంతపుర అనేవి అంతగా గుర్తించబడలేవు. సో అందువల్ల కరెక్ట్ ఆన్సర్ ఏంటి? నలంద అనేది కరెక్ట్ ఆన్సర్. పదవ ప్రశ్న, దక్షిణ భారతదేశంలోని కంచిలో ఏ ప్రసిద్ధ విద్యా సంస్థ ఉద్భవించింది? ఇక్కడ మనకి ఆప్షన్ ఏంటి? దక్షిణ భారతదేశం. A Nalanda, B Takshashila, C Vikramashila, D Kanchi Vidyapeetham. Simple answer, ఇంతకు ముందు ప్రశ్నలోనే చూసాం మనము. నలంద, తక్షశిల, విక్రమశిల ఇవన్నీ ఎక్కడ ఉన్నాయి? నార్త్ సైడ్ ఉన్నాయి. అంటే నార్త్ అంటే ఉత్తరాన ఉన్నవి. ఎందుకంటే పాకిస్తాన్ కూడా మనకి పైన ఉంటుంది. విక్రమశిల, నలంద అనే బీహార్ కాబట్టి అది కూడా ఉత్తరాన ఉంటుంది. మనకు అడిగింది ఎక్కడ? దక్షిణ భారతదేశంలో. అంటే కంచి విద్యాపీఠం అనేది సరి అయిన జవాబు. ఎక్కడుంది ఇది అంటే తమిళనాడులో ఉంది. ఎక్కడుంది ఇది? తమిళనాడులో, ప్రెసెంట్ తమిళనాడులో కంచి విద్యాపీఠం అనేది ఉంది. సో నెక్స్ట్ ప్రశ్న, నెక్స్ట్ ప్రశ్న ఏంటి? కంచి విద్యాపీఠంలో ఏ విధమైన అధ్యయనాలు ప్రధానంగా బోధించబడ్డాయి? అంటే కంచి విద్యాపీఠం ఇప్పుడే డిస్కస్ చేసాం. కంచి విద్యాపీఠం ఎక్కడుంది? దక్షిణ భారతదేశంలోని తమిళనాడులో ఉంది. బట్ అక్కడ బోధించబడిన సబ్జెక్టులు ఏంటి? బౌద్ధ అధ్యయనాలు, బ్రాహ్మణ వేద అధ్యయనాలు, సి జైన అధ్యయనాలు, డి ఇస్లామిక్ అధ్యయనాలు. దీనికి సరైన జవాబు ఏంటి అంటే బి బ్రాహ్మణ మరియు వేద అధ్యయనాలు అనేది దీనికి సరైన జవాబు. అంటే కంచి విద్యాపీఠంలో బ్రాహ్మణ వేద అధ్యయనాలు మాత్రమే బోధించేవారు. పన్నెండవ ప్రశ్న, వేదకాలంలో ముఖ్యమైన విద్యా లక్ష్యాలు ఏమిటి? అంటే ఎడ్యుకేషన్ అనేది, విద్య అనేది ఒక లక్ష్యంతో ఇస్తాము. ఆ లక్ష్యం ఏంటి? ఇప్పటికైనా అప్పటి పాతకాలంలో అయినా విద్యా లక్ష్యాలు మాత్రము మారవు, సేమే ఉంటాయి. ఏ సంపద మరియు అధ- అధికారం, బి దేశభక్తి మరియు మంచి ప్రవర్తన, సి కళాత్మక మరియు సృజనాత్మకత, డి శాస్త్రీయ పురోగతి. సింపుల్ ఆన్సర్ ఏంటి? ఇప్పుడైనా కూడా అదే ఉద్యోగ ప్రధాన ఉద్దేశం ఏంటి విద్య యొక్క అంటే మంచి ప్రవర్తన. మంచి ప్రవర్తన అనేది అలవర్చుకున్నామంటే ఆటోమేటిక్గా దేశభక్తి అనేది పెంపొందుతుంది. సో బి అనేది సరి అయిన జవాబు. దేశభక్తి మరియు మంచి ప్రవర్తన అనేది సరి అయిన జవాబు. పదమూడవ ప్రశ్న, ముస్లిం విద్యలో బిస్మిల్లా వేడుక యొక్క ప్రాముఖ్యత ఏమిటి? ఇప్పుడు చూసాము హిందూ విద్య, హిందూ విద్యలో ఏంటి ఉపనయనం అనేది ముఖ్య వేడుక. పాఠశాలలో అధికారికంగా చేరే ముందు ఉపనయనం అనేది జరుపుతారు. అది మనం డిస్కస్ చేసాము. ఇప్పుడు ఏమడుగుతున్నాడు? ముస్లిం విద్యలో అడుగుతున్నాడు బిస్మిల్లా అంటే, బిస్మిల్లా అనేది కూడా ఒక వేడుక. అదేంటి? ఇది అధికారిక విద్యా ప్రయాణానికి నాంది, ఇది మదర్సాలో చేరడాన్ని సూచిస్తుంది, సి ఇది యుక్త వయస్సుకు అతని ప్రవ పరివర్తనను సూచిస్తుంది, డి ఇది విద్యాపరమైన ప్రాముఖ్యత లేని సాంప్రదాయ ఆచారం. ఇందులో రెండు ఆన్సర్లు రాంగ్ ఉన్నవి, రెండు ఆన్సర్లు అనేవి మాత్రం కొద్దిగా కన్ఫ్యూజింగ్ గా ఉన్నవి. అంటే ఇక్కడ మనకి ఇది మదర్సాలో చేరడానికి అన్నాడు. మదర్సా అంటే ఏమిటి అంటే తెలుసుకోవాలి ఫస్ట్. మదర్సా అనేది హయ్యర్ ఎడ్యుకేషన్ అంటే ఉన్నత విద్య. మదర్సా అనేది ఉన్నత విద్య. బట్ మక్తబ్ అంటే ఏంటి? ప్రాథమిక విద్య. మక్తబ్ అంటే ప్రాథమిక విద్య, ఇది మైండ్లో పెట్టుకోండి. సో ఇక్కడ మనకి మదర్సా కాకుండా మక్తబ్ అని ఇచ్చి ఉంటే అది కూడా కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. అంటే ఇది మక్తబ్లో చేరడాన్ని సూచిస్తుంది అంటే కరెక్ట్ ఆన్సర్ అయ్యేది. బట్ ఇక్కడ మనకి ఏమి ఇచ్చాడు? మదర్సాలో చేరడాన్ని అన్నాడు. మదర్సాలో అంటే ఉన్నత విద్య, అంటే ప్రాథమికంగా అయిపోతేనే ఉన్నత విద్యకి వెళ్తాము. సో ఇది రాంగ్ ఆన్సర్ అవుతుంది. ఇది అధికారిక విద్యా ప్రయాణానికి నాంది అనేది దీనికి సరి అయిన జవాబు. పద్నాలుగో ప్రశ్న, ముస్లిం విద్యా విధానంలో మక్తబ్లు ఏమిటి? ఇప్పుడే చూసాము. ఏంటది? ప్రాథమిక పాఠశాలలు. మక్తబ్లు అంటే ఏమిటి? ప్రాథమిక పాఠశాలలు. మదర్సాలు అంటే మాత్రం ఉన్నత విద్యా సంస్థలు. మదర్సా అంటే ఏంటి? ఉన్నత విద్యా సంస్థలు. మక్తబ్లు అంటే మాత్రం ప్రాథమిక పాఠశాల. పదిహేనవ ప్రశ్న, ఇస్లామిక్ కాలంలో మదర్సాలలో సాధారణంగా ఏ సబ్జెక్టులు బోధించబడేవి? సో ఇక్కడ ఇస్లామిక్ గురించి అడుగుతున్నాడు. ఇంతకుముందు మనం దేని గురించి? కంచి విద్యాపీఠం గురించి డిస్కస్ చేసాం. కంచి విద్యాపీఠంలో ఏంటిది? బ్రాహ్మణ మరియు వైదిక సబ్జెక్టులు బోధించేవారు. బట్ ఇస్లామిక్లో ఏం బోధిస్తున్నారు? ఏ గణిత, భౌగోళిక శాస్త్రం మరియు ఖగోళ శాస్త్రం, సాహిత్యం, కవిత్వం మరియు నాటకం, జీవశాస్త్రం, రసాయన శాస్త్రం, భౌతిక శాస్త్రం, చరిత్ర, రాజకీయాలు, తత్వశాస్త్రం. సో దీనికి సరియైన జవాబు ఏంటి అంటే ఏ గణితం, భౌగోళిక శాస్త్రం మరియు ఖగోళ శాస్త్రం అనేది మాత్రమే ప్రధానంగా బోధించే సబ్జెక్టులు ఉండేవి. ఇది దీనికి.